నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, పూజ చేసేటప్పుడు పచ్చ కర్పూరం వాడితే ఎంత ఉపయోగం గురుగారు? అసలు అలా వాడచ్చా? కొంచెం వివరించండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః. వాస్తవానికి పచ్చకర్పూరం అంటేనే ఒక అద్భుతమైనటువంటి ఒక సుగంధ ద్రవ్యం. ఈ సుగంధ ద్రవ్యము ఏ మధ్య కాలం నుంచి వచ్చింది కాదు. త్రేత సారీ సతి, త్రేత, ద్వాపర, కలియుగం, ఈ నాలుగు ఐదు ఆరు యుగాల నుంచి కూడా వచ్చేవంటి ఒక ఆచారం. అప్పుడు చేసేవంటి పచ్చకర్పూరం ఏంటి అంటే ఒకరింట్లో పెట్టారంటే ఒక కిలోమీటర్ వరకు పరిమాణం వచ్చేది.
అబ్బా,
అబ్బో అక్కడ కర్పూరం వాళ్ళ ఇంట్లో అక్కడి నుంచి వస్తుంది సుగంధ ద్రవ్యం அப்படிనే. ఇంకా ఆ రూట్ ఆ ప్రాంతం పోయినప్పుడంతా శ్వాస తీసుకొని పోయేవాళ్ళు. అంత పరిమళం, అంత ఒక ఆయుర్వేదంతో తయారు చేసేవంటి ఓకే. ఇది ఎక్కువ శాతము మీకు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఒరిజినల్ ఆ రోజుల లాంటివే పాటిస్తూ ఉంటారు. ఆ పచ్చకర్పూరాన్ని తీర్థాల్లో ప్రసాదంలో పెడతారు. దాంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తి, ఆకర్షితమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ శక్తితోని ఎప్పుడైతే కూడా స్వామివారికి గడ్డం దగ్గర నుంచి రక్తం కారుతూ ఉంటుంది, అప్పుడు స్వామివారు ఎవరైతే స్వామికి సేవ చేసేవంటి మహానుభావుడు, యోగులు, తపస్వి ఆ రామాంజనేయుడు వాళ్ళు స్వామి దగ్గర సేవ చేస్తున్నప్పటికీ ఆయన పసిబాలుడిగా ఉన్నప్పుడుగా ఆయన తోటలో వచ్చేసి డిస్టర్బెన్స్ చేస్తున్నాడు అని చెప్పి ఆ గుడ్డలు తీసి ఇలా విసిరివేస్తారు. అప్పుడు ఆయన గడ్డానికి తగులుతుంది. అయ్యో ఆ తగిలిందేమో పిల్లాడికి బాగా రక్తం కారుతుండొచ్చేమో అనేసి ఆయన పరిగెత్తుకుని వెంట వస్తుండగా ఎక్కడ కూడా కనపడలేదు. పోయి గుళ్ళో ఏమైనా దా దాక్కుని ఉన్నాడేమో. ఎందుకంటే తిరుపతి అనేది ఆలయ నిర్మాణం కాదు. తిరుపతిలో స్వామివారు కాపురం పెట్టినటువంటి స్థలం. వారు కొన్ని ఏళ్ళు, కొన్ని వేల సంవత్సరాల పాటుగా తిరుపతి కొండపైన స్వామివారు సంసారం నడమాడుతున్నటువంటి ఒక స్థలం, మహాపట్టణం. అక్కడ మహా మహోత్తమైనటువంటి యోగులు, తపస్సులు, మహర్షులు, సప్త ఋషులు, సప్తకన్యలు, దేవతలు, మహామునులు వీళ్ళంతా కూడాను అక్కడ పూజారాధన చేసేవారు. ఆ లక్ష్మీదేవి కూడా అక్కడ నిత్యం తాండవం ఆడేది. అటువంటి ఆ ఒక్క తల్లి గోదాదేవి కావచ్చు, పద్మావతి దేవి కావచ్చు, ఇరువు ఒక హృదయంలో నిలబడి స్వామికి శిలగా మారిపోయినటువంటి ఒక కొన్ని కారణాల వల్ల ఆయన శిలగా మారిపోవటం అనేది జరుగుతూ ఉంది.
అటువంటి పచ్చకర్పూరము ఇంట్లో పెట్టుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేంటి గురుగారు, పచ్చకర్పూరం పెట్టుకుంటే మనకు అష్టైశ్వర్యాలు ఎట్లా సిద్ధిస్తాయి அப்படின்னு?
అవును.
ఇది మహోత్కరమైనటువంటి ఒక ఆకర్షితమైనటువంటి శక్తి. అంటే కేవలం పచ్చకర్పూరమే కాదు, దాంట్లో విధమైనటువంటి ద్రవ్యం ఉంటుంది. ఆ ద్రవ్యాల్లో అడవి ఇలాచి ఒకటి, రెండవది పచ్చకర్పూరము, మూడవది అడవి లవంగలు, ఒకటి తోక మిరియాలు, నాలుగు. ఇవన్నీ కలిపి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని జపిస్తూ మీరు ఆ మూట కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవాలి. ఆ మంత్రానికి మీరు కాల్ చేస్తే ఆ మంత్రాన్ని నేను మీకు మంచిగా వివరించి చెప్తాను. అది ఒక నూట ఎనిమిది సార్లు మీరు జపం చేసుకోండి. అద్భుతమైన వంటి సంపద మీరు సంపాదించుకుంటారు. మీ దేహంలో ఏ భాగంలో పెట్టుకున్నా మీకు నెగిటివ్ ఎనర్జీస్ రాదు, పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంటుంది. మీరు పోయిన వంటి కార్యక్రమం ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది.
జరుగుతుంది. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.